కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం. గణపురం నియోజకవర్గంలో నిన్న పొద్దున్నుండి జరుగుతున్న పరిణామాలను గణపురం నియోజకవర్గ ప్రజలు, హనుమకొండ జిల్లా ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు రెండు వేల పదమూడులో టీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా కడియం శ్రీహరి గారిని తక్కువ చేయకుండా పార్టీలో చేరగానే ఎంపీ పదవి, తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి, ఆ తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించింది. మొన్నటి మొన్న జరిగిన సాధారణ ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడులో జరిగిన సాధారణ ఎన్నికల్లో డాక్టర్ రాజాను పక్కన పెట్టి కడియం శ్రీహరి గారుకి టికెట్ ఇవ్వడం జరిగింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని కష్టపడి గెలిపించాలని గణపురం నియోజకవర్గ ప్రజలు, వేలేరు నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పార్టీ నిర్ణయాన్ని శిరస వహిస్తూ పార్టీ నిర్ణయమే శిరోధార్యంగా భావించి మేము టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కాంగ్రెస్ గాలిలో కూడా కష్టపడి ఇంటింటికి తిరిగి అందరి పనులు పక్కన పెట్టుకొని రెండు నెలలు ఒక యజ్ఞంలాగా మేమే అభ్యర్థిలాగా, మేమే కడియం శ్రీహరి లాగా, మేమే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిలాగా మేము గడప గడపకు తిరిగి అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి తిండి మానేసి కూడా, తిండి తిన్నా తినకున్నా కూడా అభ్యర్థిని గెలిపించి గణపురం గడ్డపైన గులాబీ జెండా ఎగరేసాం. కానీ ఈరోజు కడియం శ్రీహరి గారు పెద్ద మనిషి, మాకు ఒక అండగా ఉండి మాకు దిశానిర్దేశం చేసి నేను పార్టీ మారను వెళ్ళను అని చెప్పి మమ్మల్ని అన్యాయం చేసి నిన్నటికి నిన్న రాత్రి చెప్పా పెట్టకుండా కడియం శ్రీహరి గారి మీద అభిమానంతో మన రాష్ట్ర అధ్యక్షుల వారు వారి కూతురు కడియం కావ్య గారికి ఉద్యమకారులను కాదని కూడా లోక్సభ వరంగల్ లోక్సభ టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా అంతా పార్టీ మీద అగౌరవంగా మాట్లాడుతూ కడియం కావ్య గారు నిన్న రాష్ట్ర అధ్యక్షునికి ఉత్తరం రాయడం జరిగింది. కావ్యక్క గారికి ఎక్కడ ప్రాథమిక సభ్యత్వం లేదు టీఆర్ఎస్ పార్టీలని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ప్రాథమిక సభ్యత్వం లేకున్నా కూడా కేసీఆర్ గారు మీకు పార్టీ మీద మీరు పార్టీలో పనిచేస్తున్నారని మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు ఏం కోరుకుంటున్నామంటే కడియం శ్రీహరి అనే ఎమ్మెల్యే గారు ఏ పార్టీలో పోయినా పర్వాలేదు, ఎక్కడికైనా పర్వాలేదు, కానీ మేము కష్టపడి గెలిపించాం కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచింది కాబట్టి, టీఆర్ఎస్ ఓటు బ్యాంకుతో గెలిచింది కాబట్టి బేషరతుగా టీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి గణపురం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీ మారాలని చెప్పేసి కూడా ముక్త కంఠంతో వేలేరు మండల శాఖ తరపున కోరుకుంటున్నాము. తప్పకుండా బేషరతుగా మా నాయకులకు కార్యకర్తలకు క్షమాపణ చెప్పి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సి కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
గణపురం నియోజకవర్గం వేలేరు మండలం. ఈరోజు ఈ చిన్న పత్రికా సమావేశం ఉద్దేశం ఏంటంటే, నిన్న ప్రొద్దున నుండి ఈ రోజు వరకు జరిగిన అంటే అన్నీ చూస్తున్నారు మీరు, పేపర్ చూసినాం, సోషల్ మీడియా చూసినాం, టీవీ చూస్తున్నాం. మనకు అంటే ఏమీ అర్థం కాని సమస్య బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అసలు ఏం జరుగుతుందో అర్థమైతలేదు. అర్థమై అర్థం కాని సమస్య ఏంటిదంటే, ఈ కడియం శ్రీహరి గారు రెండు వేల పదమూడులో బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారికి వారి వయసును వారిని గౌరవించి ఎన్నో పదవులు కట్టబెట్టినారు. వారిని ఉప ముఖ్యమంత్రిని చేసినారు, రెండు సార్లు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చినారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు డాక్టర్ రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుంచి దాన్ని కాంగ్రెస్ పార్టీని రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో అడుగుపెట్టినారు. వారికి రెండు సార్లు అవకాశం వచ్చినా కూడా మొన్న మూడు నెలల ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ లో చిన్న చిన్న పరిణామాల దృష్ట్యా గన్పూర్ నియోజకవర్గం ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అడ్డా. బీఆర్ఎస్ పార్టీ ఎనభై శాతం ఉన్నదంటే తెలంగాణలో ఎక్కడ అంటే గన్పూర్ నియోజకవర్గం అని కూడా ప్రతి ఒక్క నాయకుని తెలుసు, ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుసు. దీనిని దృష్టిలో ఉంచుకొని కడియం శ్రీహరి గారికి చేరదీసి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. ఇక్కడ జరిగిన చిన్న పరిణామం ఏంటంటే, వేలేరు మండలంలో మేము వ్యక్తులకు సంబంధం లేకుండా పార్టీకి సంబంధం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సంబంధం సంబంధం ఉన్నది కనుక మేము అహర్నిశలు మా ఎన్నికల్లో కూడా మేము అంత కష్టపడలేదు. గడప గడపకు తిరిగి పొద్దునగా రాత్రనగా మేము కష్టపడి కడియం శ్రీహరి గారిని గెలిపించినాం. జరిగిన మూడు నెలల దృష్ట్యా కూడా చాలా అంటే రకరకాల సమస్యల నుంచి మేము చాలా సార్లు కూడా సార్లు ఎదురుగా ప్రశ్నించినాం. కానీ ఇక్కడ ఎవ్వరికి కూడా నియోజకవర్గంలో నాకు తెలిసి ఏ మండలంలో కూడా కార్యకర్త కానీ నాయకులు కానీ ఎవరిని ఎవరిని నిర్ణయం తీసుకోకుండా వారు వారికి వారే వారి కూతురు వారు ఇద్దరు కలిసి వారు అంటే రాత్రికి రాత్రి ఢిల్లీ పోయినారని సమాచారం. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలే కాకుండా వేలేరు మండల ముఖ్య నాయకుల ప్రజలకు నా చిన్న విన్నపం ఏంటంటే, అన్నీ గమనించండి. అంటే రాజకీయం కోసము ఏమైనా చేయవచ్చని కడియం శ్రీహరి గారు వారు వారి నిర్ణయం వారు తీసుకున్నారు. కానీ ఇక్కడ ఎంఏ కారు గుర్తు మీద మీరు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని గెలిచినారు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ రండి, స్టేషన్ ఘన్పూర్లో అడుగు పెట్టండి, అప్పుడు మీరు గెలవండి.
కానీ అట్లా కాకుండా మీరు మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి మీరు కాంగ్రెస్ పార్టీలకు పోవడం మాత్రం ఇక్కడ ప్రజలందరికీ కూడా అన్యాయం చేసినట్టు, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అన్యాయం చేసినట్టు. చెప్పేది చిలక నీతులు, చేసేది వేరొకటి ఉన్నది. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దీన్ని ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇప్పటికైనా కూడా ఈ పార్టీ విషయంలో అంటే ఇది చాలా చూస్తున్నాం. అంటే అన్ని ఉన్నత పదవులు, అన్ని పై పై పదవులు అనుభవించిన వాళ్ళే ముందుగా పెట్టే బేడ చదువుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఏమూ సంబంధం లేని కార్యకర్తలు కానీ చిన్న చిన్న నాయకులు కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. మేము ఎవరికి ఇచ్చినా కూడా మేము మళ్ళీ కష్టపడి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా మేము గెలిపించే దిశగా మేము పనిచేస్తాము. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వారందరికీ కూడా కృతజ్ఞత హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం.
గతంలో బీఆర్
ఇరవై ఒకటిలో పార్టీ మారినప్పుడు ఆయన బేషరతుగా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ ఎమ్మెల్యే గెలిచాడు. కాబట్టి అదే దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఇప్పుడు ఏమంటున్నామంటే గణపురంలో కూడా అదే రిపీట్ చేయండి. మీరు నిజంగా కనుక మా పార్టీ నుంచి గెలిచింది కాబట్టి మీరు టీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి మళ్ళీ మీరు వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ ఇంకే పార్టీలో ఎన్నికలకు రండి, అప్పుడు గెలవండి అని మేము అడుగుతున్నాం.
ఇప్పుడు ఒక నాలుగు ఇక్కడ
వర్గాల మీద ఏముంటే
పార్టీ
మేము మేము ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వ్యక్తుల కోసం పనిచేస్తున్నాం కాదు, హండ్రెడ్ పర్సెంటేజ్ పార్టీ కోసం పనిచేసే వాళ్ళం.
కాదు, పార్టీ పార్టీ కొరకు పని చేస్తున్నాం మేము.
పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీలోనే ఉంటారు.
వ్యక్తి వ్యక్తి కొరకు కాదు మేము చేసింది.
వ్యక్తుల కోసం పనిచేసే వాళ్ళు ఎప్పుడు కూడా వ్యక్తుల దారి చూసుకుంటారు.
తెలంగాణ తెచ్చుకున్న ఒక వ్యక్తి కొరకు అదో కాదు, తెలంగాణ ప్రజల కొరకు తీసుకొచ్చిన
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కోసం పనిచేసే వాళ్ళం.
నేను అదే అంటున్నాను, వ్యక్తుల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఈ రోజు మళ్ళీ కనబడట్లేదు కదా.
తెలంగాణ.
కానీ
ఎమ్మెల్యే రాజయ్య గారు కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా ఆయనతో మేము పోలేదు పార్టీ మారిన. అలాగే కడియం శ్రీహరి కూడా పోలే పోయిండు. వాళ్ళతో పోయిన వాళ్ళందరూ బీఆర్ఎస్ కార్యకర్తలు, మిగతా వాళ్ళందరూ వ్యక్తుల కోసం పనిచేసేవాళ్ళు.
మేము పార్టీ కొరకు పని చేస్తున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పార్టీ అభిమానులు, టీఆర్ఎస్ అభిమానులు, ఉద్యమకారులు, వ్యక్తుల అభిమానులు కాదు.
మండలది.
వ్యక్తి అభిమానులు, వ్యక్తులతో పార్టీలు శాశ్వతము. వ్యక్తులు వస్తారు పోతారు కాబట్టి వ్యక్తులు వచ్చే వాళ్ళు వస్తారు పోతారు. ఇక్కడ వర్గాలంటే పార్టీ కోసం పనిచేసే వాళ్ళమే మేము ఈరోజు మాట్లాడుతున్నాం.
జై తెలంగాణ. జై తెలంగాణ.